వాహన వినియోగదారులందరికీ కూడా తూర్పుగోదావరి జిల్లా రవాణా శాఖ నుంచి ఒక చిన్న ప్రకటన అండి. ప్రస్తుతం జరుగుతున్న రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రేపు అనగా పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాడు రాజమండ్రిలోని జేఎన్ రోడ్లో గల ఏకేసీ కాలేజీ వద్దనున్న రోటరీ హాల్ నందు వాహన వినియోగదారులందరికీ కూడా ఏదైనా ఇన్సూరెన్స్ క్లెయిమ్ పట్ల అవగాహన కల్పించడానికి వివిధ రకాల ఇన్సూరెన్స్ కంపెనీ అధికారులతోనూ, ముఖ్యంగా సర్వేయర్స్తోనూ ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో ఈ ఇన్సూరెన్స్ కంపెనీ అధికారులు, సర్వేయర్లు మాత్రమే కాకుండా ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీల వర్క్షాప్ మేనేజర్స్ కూడా పాల్గొంటున్నారు. అదెందుకు అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ క్లెయిమ్ ప్రొసీజర్స్ని ఇది క్లెయిమ్ పరిధిలోకి వస్తుంది, ఇది క్లెయిమ్ పరిధిలోకి రాదు అని చెప్పి చెప్తా ఉంటే మనకేం అర్థం కాకుండా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మనకు ముందుగా విషయాన్ని అవగాహన చేసుకుంటే భవిష్యత్తులో దాని నుంచి మనం అందరం కూడా లబ్ధి పొందగలుగుతాం. అంతేకాకుండా కొన్ని రోజువారీ జీవితంలో సందేహాలు వస్తూ ఉంటాయి మనందరికీ కూడా. ఏదో మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికో ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆ వాహనానికి రికార్డ్ సరిగ్గా లేదనో, లేదంటే ఆ డ్రైవర్కి లైసెన్స్ లేదు, లేదంటే ఆ పర్మిట్ చనిపోయింది, ఎక్స్పైర్ అయింది, ఫిట్నెస్ ఎక్స్పైర్ అయింది, అప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుందా రాదా, ప్రస్తుతం ఉన్న రూల్ పొజిషన్స్ ఏంటి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి లీగల్ ఆస్పెక్ట్లో కూడా మీ అందరికీ కూడా అవగాహన కల్పించడానికి ప్రముఖ లాయర్ సుబ్బారావు గారు కూడా పాల్గొంటున్నారు. సో ఇది ఒక చక్కని అవకాశంగా భావించి మీరంతా కూడా పాల్గొని అవగాహన పెంచుకోండి. ఇంతేకాకుండా ఇంకొక బోనస్ పాయింట్ ఏంటంటే, ప్రస్తుతం సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబడిన ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం వలన అసంఘటిత కార్మికులందరికీ కూడా సామాజిక భద్రత ఏర్పడుతుంది. ఏదైనా ప్రమాదంలో అనుకోకుండా ఆ వ్యక్తి మరణించిన, శాశ్వత అంగవైకల్యం ఏర్పడినా వారికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం నుంచి అందుతుంది. పాక్షిక అంగవైకల్యం సంభవిస్తే కనుక ఒక లక్ష రూపాయల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇలాంటి ఆర్థిక సహాయం పొందాలి అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుగానే మనం అందరం కూడా వాహన వాహనాలను వినియోగించే డ్రైవర్స్ కానీ యజమానులు కానీ వీరందరికీ ఈఎస్ఐలో కానీ ఈపీఎఫ్లో కానీ ఖాతాలు ఉండవు. సో వీరందరికీ కూడా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే ఉద్దేశంతో ఆర్థిక సహాయం చేయడానికి ఈ శ్రమ్ అనే పోర్టల్లో నమోదు చేసుకోవాల్సిందిగా కార్మిక శాఖను ఆదేశించడం జరిగింది. సో ఇందులో భాగంగా రేపు రాష్ట్ర కార్మిక శాఖ వారు కూడా వారి స్టాఫ్ని అక్కడ ఉంచి ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఇది ఒక బోనస్ పాయింట్గా మీరు అందరూ భావించవచ్చు. దానికి కావాల్సినవి ఏంటంటే ఆ ప్రతి వాహన వినియోగదారుడి యొక్క ఆధార్ కార్డ్ మరియు వారి నామినీ యొక్క ఆధార్ కార్డ్, అంతేకాకుండా వారి బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నట్టయితే అవి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది.
ఆధార్లో ఉన్న మొబైల్కి వచ్చే ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో ఇవి ఉంటే కనుక వన్స్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే భవిష్యత్తులో ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి సహాయం పొందడానికి మార్గం సులువు అవుతుంది. ఆ రోజున మళ్ళీ కొత్తగా రకరకాల ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే పని లేకుండా వన్స్ ఈ U A N card, one second, U A N కా గుర్తింపు కార్డు జారీ చేయబడుతుంది కార్మిక శాఖ నుంచి. సో ఈ కార్డుని ఉంచుకోవడం ద్వారా ప్రభుత్వం నుంచి చక్కటి మనకి ఒక రక్షణ లభిస్తుంది, సహాయం త్వరగా పొందగలుగుతాం. ఇది ఒక నిర్మాణ నిర్మాణాత్మకమైన అవగాహన సదస్సు. సో మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని చక్కని అవగాహన పొంది లబ్ధి పొందాలని తూర్పుగోదావరి జిల్లా రవాణా శాఖ తరపున మీ అందరికీ, అటు రవాణా వాహనం కావచ్చు, రవాణాతర వాహనం కావచ్చు, యజమానులకి మరియు డ్రైవర్స్కి, వాహన ఇతర సిబ్బందికి అందరికీ కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా వినియోగించుకోండి. తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, Rajahmundry Jawaharlal Nehru road A K C college వద్ద ఉన్న rotary hall. Thank you.